జనరల్గా ఓడిపోయినటువంటి పార్టీకి మనశ్శాంతి ఉండదు, గెలిచిన పార్టీ సంబరాలకి అంతు ఉండదు. ఇది కొన్నాళ్ళు నడుస్తుందన్నమాట, 2-3 నెలలు. ప్రస్తుతానికి ఏపీ విషయానికి చూసుకుంటే వైకాపా పరిస్థితి రోజు రోజుకి భయానకంగా మారుతోంది. ఆ మిగిలినటువంటి ఆ 11 మంది ఎమ్మెల్యేలు కావచ్చు, ఒకరిద్దరు ఎంపీలు కావచ్చు, వీరిని కాపాడుకోవడం అనేది పెద్ద టాస్క్గా మారిపోయింది. వీళ్లలో కొంతమంది పార్టీలు మారే అవకాశం ఉంది అని తెలుస్తోంది. అట్ the same time అసెంబ్లీకి కూడా ప్రమాణ స్వీకారం చేసిన రోజున కూడా ఫుల్గా ప్రెజెన్స్ లేదు. ఆ తర్వాత అసెంబ్లీ సమావేశాలకు కూడా హాజరు కాలేదు. వీటి నడుమ ఎంతమంది ఎమ్మెల్యేలు ఉంటారు, ఎంతమంది ఎంపీలు ఉంటారో క్లారిటీ లేదు. అయితే వైసీపీకి సంబంధించినటువంటి వారిని కూటమి ప్రభుత్వం లేదా కూటమి పార్టీలు ఆహ్వానిస్తాయా లేదా అనేది మరో ప్రశ్న. అయితే రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి విషయంలో కొంత వైరల్ వార్త నడుస్తూ ఉంది. ఏంటి అంటే కమలం నేతలతో ఆయన టచ్లో ఉన్నారని చెప్పేసి జమ్మలమడుగు బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి సంచలన ఆరోపణలు చేశారు, విషయాలను వెల్లడించారు. దీంతో మిథున్ రెడ్డి వెంటనే స్పందించారు. డ్యామేజీ కాకుండా పార్టీకి అండ్ తనకు బీజేపీలో చేరాల్సిన కర్మ పట్టలేదన్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి తనను సొంత తమ్ముడిలా చూసుకుంటున్నప్పుడు వేరే పార్టీ వైపు చూడాల్సిన అవసరం ఏముందన్నారు. తాను బీజేపీలో చేరతానని ప్రతిపక్షాల నాయకులు మైండ్ గేమ్ ఆడుతున్నారని ఎవరూ నమ్మవద్దని చెప్పారు. రాష్ట్ర ప్రయోజనాల కోసం బిల్లులు పెడితే ఎన్డీఏ కూటమికి మద్దతు తెలుపుతామని వెల్లడించారు. రాష్ట్రానికి వ్యతిరేకంగా ఉంటే ఖచ్చితంగా సపోర్టు చేయము అని చెప్పేసి ఈ సందర్భంగా మిథున్ రెడ్డి క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. మీరు ఆ మాట మీదే ఉండాలి అని చెప్పేసి అటు వైకాపాలో ఉన్నటువంటి కార్యకర్తలు అండ్ ఆయన అనుయాయులు చెబుతూ ఉన్నారు. మరి ఆ మాట మీదే ఉంటారా లేదా, లేకపోతే బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు నిజమవుతాయా లేదా, ఒకవేళ బీజేపీ కాకపోతే టీడీపీ జనసేన పార్టీల వైపు ఆయన వెళ్ళే అవకాశం ఉంటుందా, లేదా జగన్మోహన్ రెడ్డి వ్యూహాత్మకంగా తాను గెలిచినటువంటి ఎమ్మెల్యేలు ఎంపీలతో జనంలోనే ఉండి తన యొక్క ప్రతిపక్ష పాత్ర బలంగా పోషిస్తారా లేదా అనేది చూడాలి.